వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సంధ్య శ్రీనివాస్ ఈరోజైతే మేము మా బాబుకి బర్త్డే షాపింగ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మా బాబుది బర్త్డే సో వాడికైతే బర్త్డే షాపింగ్కి వెళ్తున్నాం లాగైతే కంటిన్యూ అవుతుంది చూస్తూ ఉండండి ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం వచ్చి పేకాకు చెడు పేకాక కనిపిస్తుందా

इसका कलर है क्या भाई? दिए। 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 पिंक कलर वाला अरे ये देख के रोते आपको देख तो के हंस तो रहे हसरे चूसको ना होता लेग वाला ओपन वो सबका टह गया उसमें प्राइस हमारे दोनों है 2300 का है। ये इसका प्राइस कितना है ये, 24 2350। ये क्या है जीरो साइज देख रहे हो आप अगर यही आपने 10 साल के लिए लिया होता तो 2400 का होता है अच्छा। सिर्फ फिफ्टी रुपीज़ हंड्रेड रुपीज़ का फर्क आता है जितना छोटा होता है ना उतना ही ज़्यादा काम होता है हाँ ढाई हजार तक तो आपका भी आ जाएगा भैया मतलब ढाई से तीन तक आपका बहुत अच्छा आ जाएगा डिस्काउंट <laughs> तो कुछ नहीं है क्या हम ये डिस्काउंट करके जैसे फोर्टी सेवन एम आर पी है नाफ करके ट्वेंटी थ्री फिफ्टी फोल्ड भी करवा दूंगा है। है। वो मैं संजय इधर नहीं दिया

प्राइस तो और ज्यादा है मैंने आपको वो तो बताया ही नहीं होता कितना ही लिखना हैं अरे ऐसे कैसे लिख देंगे सर हमारे भी होना है ना उस हिसाब సో షూస్ అయితే వెళ్ళిన వెంటనే కుదిరిపోయాయి నెక్స్ట్ అయితే ఇగోండి ఇక్కడ క్యాప్స్ నాకు చాలా బాగా నచ్చాయి సో క్యాప్ తీసుకుందాం అని చెప్పి వెళ్తున్నాము చిన్న సైజ్ చూడు

ఆ గుడ్ క్యాప్ కూడా తీసుకోని ఉంటైతే నాయన్ కి కుర్తా చూడడానికి వచ్చం ఈ वाला కొట్టు ఆ ఈ वाला కొంటా నస సర్ ఏకీ అండర్ ప్యాంట్ క్యాజువల్ వారం ఇస్కే ఆ ప్యాంట్ chahiye ప్యాంట్ चाहिए అండర్ హిరాలగొన్నవా ఫ్రెండ్స్ ఇప్పుడే షాపింగ్ అయితే అయిపోయింది ఇంటికి వచ్చేసాం సో బాబు కోసం అయితే కొనడానికి వెళ్ళాం అక్కడికి వెళ్ళాక చాలానే కొనవలసి వచ్చింది ఏమేమి కొన్నాననేది అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ నేను చేసిన షాపింగ్ అయితే ఇది ఏమేమి కొన్నానో చూపేస్తాను మా బాబు కోసం అయితే బర్త్డే కనేసి సూట్ తీసుకున్నాను ఫ్రెండ్స్ ఇదిగోండి సూట్ ఇదైతే బర్త్డే రోజు చూపేస్తాను ఇప్పుడైతే ఓపెన్ చేయట్లేదు నెక్స్ట్ వచ్చి బాబు కోసం అయితే సూట్ తీసుకున్నాం కదా దానికి షూ ఉంటే బాగుంటుందని చెప్పి షూ తీసుకున్నాము బాగున్నాయి కదా చాలా చిన్నగా ముందుగా అయితే నాకు క్యాబ్ ఒకటి బాగా నచ్చింది ఎండాకాలం కదా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అయితే పనికి వస్తుందని చెప్పి తీసుకున్నాను అబ్బాయికి ఎందుకన్నా ఇంకేం ఉండవు కదా సో బాబు కోసమైతే ఇవి తీసుకున్నాను ఇంకా పాపం పాటు తీసుకెళ్ళాం కాబట్టి కూడా ఏదో కొనాలి కదా డ్యాబ్ దొరుకుడు నల్గని చెప్పి పాప కోసం ఒక డ్రెస్ తీసుకున్నాను మా బాబుకి ఎల్లో కలర్ అంటే ఫేవరెట్ అనమాట ఈ డ్రెస్ అని బాగా నచ్చింది ఫ్రాక్ సో ఈ ఫ్రాక్ తీసుకున్నాము ఫిక్స్ వచ్చి మా హస్బెండ్ కూడా ఒకటి తీసుకున్నారు కొత్త ఇప్పుడు ఏం కొనుక్కోరు కానీ సార్ ఎందుకో కొత్త తీసుకున్నారు చాలా ఇష్టంగా నా శారీ కూడా కొంచెం మ్యాచ్ అవుతుందని చెప్పాను అందుకే ఈ కలర్ తీసుకున్నారు చాలా బాగుంది కొత్త వేసుకున్న తర్వాత దీని లుక్ అనేది ఎలా ఉంటుందో చూపేస్తాను పెద్ద బ్లాగ్ లో సో మా ఈరోజు షాపింగ్ అయితే ఇది ఫ్రెండ్స్ ఈ బ్లాగ్ అయితే అందరికి అయితే అనుకుంటున్నాను మా బాబు బర్త్డే ఫ్రెండ్స్ సో సెవెంత్ మే అందరూ బ్లష్ చేయండి ఇలాంటి బర్త్డేస్ ఎన్నో సెలబ్రేట్ చేసుకుని మా బాబుని అయితే అందరూ ఆశీర్వదించండి మా బాబు ఫస్ట్ బర్త్డే ఇది ఇదేంటి ఫ్రెండ్స్ లాగైతే ఈ బ్లాగ్ అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నెక్స్ట్ డే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి బాయ్ బాయ్